అంటే రేవంత్ రెడ్డి పరిపాలనలో ప్రశ్నించే గొంతుకలకు కానీ ప్రశ్నించే వ్యక్తులకు కానీ ఇక్కడ స్వేచ్ఛ లేదు. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే హిట్లర్ పాలన కొనసాగుతుందా అనేది కూడా ఒకసారి యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి 15 నిమిషాలలో కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం, దాంతోపాటుగా 41 CRP నోటీసులు ఇవ్వకపోవడం, ఇంకొక మారు చూడాలంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించినా సోషల్ మీడియాలో ఏది చేసినా కూడా అక్రమ అరెస్టులు ఉంటాయని బెదిరించే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి అర్ధరాత్రి వేళ హైడ్రామా అయితే కొనసాగింది. రేపు బెయిల్ వస్తుందా రాదా, విచారణ ఏం జరుగుతుంది అనేది కూడా వేచి చూద్దాం. దాంతోపాటు ఫైనల్గా కూడా ఒక మాట చెప్పాలంటే ఇక్కడ క్రిశాంక్ అరెస్టుకు సంబంధించి కూడా తాను కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. మధ్యాహ్నం నుండి కూడా అనేక పోలీస్ స్టేషన్లు తిప్పుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఏంది అంటే ఇదే తెలంగాణ రాష్ట్రంలో భువనగిరికి సంబంధించిన ఇద్దరు విద్యార్థులు చిన్నారులు ఒంటిపై గాయాలు ఉన్నాయనంటే ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేసిన దాఖలాలు ఈ రాజ్యాంగంలో లేవు. అదేవిధంగా ప్రశాంత్ అనే పిల్లగాడు పులిహోర దీన్ని చనిపోతే దానికి సంబంధించిన అరెస్టు దాఖలాలు లేవు. ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించి లాకప్ డెత్ జరిగితే ఎక్కడ అరెస్టు దాఖలాలు లేవు. ఇంకా మరోవైపు ఇక్కడ అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటే కూడా వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏకంగా ఫేక్గా సర్క్యులేట్ చేస్తే దాని మీద కూడా ఎలాంటి కేసులు లేవు. సో మనం చూస్తాం ప్రస్తుతానికి సంబంధించి ఒకసారి అయితే చూడొచ్చు అసలు ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మొత్తానికి క్రిశాంక్ని అయితే తీసుకెళ్తున్న దృశ్యాలను అయితే మనం చూడొచ్చు. దానికి సంబంధించి కూడా ప్రధానంగా కూడా మనం చూస్తాం.